హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మరి తిరుమల లడ్డూలు వాడేటటువంటి నెయ్యిలో కల్తీ ఉందని విషయం బయటపడ్డాక చాలా రకాలైనటువంటి వాద ప్రతివాదాలు, రాజకీయపరమైనటువంటి విమర్శలు, ప్రతి విమర్శలు చాలా రకాలుగా వస్తున్నాయి. కానీ దీనికి సరైన పరిష్కార మార్గం వెతకడానికి పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి సూచన చేశారు. అది సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు. ఇది చాలా ఇంపార్టెంట్ సూచన. ఎందుకంటే ఈ ఇలాంటి దేవాలయాలు ప్రభుత్వాల ఆధీనంలో ఉండడం వల్ల కొన్ని ప్రభుత్వాలు వచ్చేటప్పుడు వాళ్ళకి ప్రభు ఆ యొక్క దేవుడి మీద నమ్మకం లేకపోవడం వల్ల కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్నారు. అలాంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఆయా మతానికి చెందినటువంటి వ్యక్తుల మనోభావాలు దెబ్బతింటున్నాయి. మరి అలాగే ఇతర మతాలకు చెందినటువంటి ప్రార్థనా మందిరాలు ఏవి కూడా ప్రభుత్వం ఆధీనంలో ఉండట్లేదు. కానీ హిందువులకు చెందినటువంటి ఈ దేవాలయ దేవాలయాలు మాత్రమే ప్రభుత్వ ఆధీనంలో ఉంటున్నాయి. మరి అటువంటి నిర్ణయం ఎందుకు జరిగిందో తెలియట్లేదు. దానివల్ల రాజకీయాలు ఈ దేవాలయాల్లోకి ప్రవేశిస్తున్నాయి. రాజకీయాలు రాజకీయ పరంగా విమర్శలు, ప్రతి విమర్శలు వస్తున్నాయి తప్ప నిష్పాక్షికంగా తీసుకోవలసినటువంటి చర్యలు రావట్లేదు. అలాగే ఇప్పుడు లడ్డూలో ఉపయోగించేటటువంటి నెయ్యిలో జరిగినటువంటి కల్తీ ఈ లో ఎవరెవరి భాగస్వామ్యం ఉందో వాళ్ళని వెంటనే గుర్తించి సరైన విచారణ జరపాలి. జ్యుడిషియల్ ఎంక్వైరీ జరిగి ఎవరైతే ఈ తప్పు చేశారో వాళ్ళని కఠినంగా శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది, త్వరగా శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా ఉండడానికి భవిష్యత్తులో టీటీడీలోనే కా కాదు, హిందూ దేవాలయాలు చాలా దా చాలా దేవాలయాల్లో ఇటువంటి పొరపాట్లు జరుగుతూనే ఉన్నాయి. అన్య మతస్థుల నియామకాలు కావచ్చు, కాంట్రాక్టులు వేరే మతాల వాళ్ళకి ఇవ్వడం కావచ్చు, లేదా అదే మతానికి చెందినటువంటి వ్యక్తులైనప్పటికీ కూడా కొంతమంది దేవుడి మీద నమ్మకం లేని వాళ్ళు నాస్తికులు కావచ్చు. ఇలా రకరకాలుగా అక్కడ ఉండి ఆయా దేవాలయాల యొక్క పవిత్రతను చెడగొడుతున్నారు. మరి అటువంటి లేకుండా ఉండడం కోసం ఈ ఆయా దేవాలయాల మీద లేదా ఆ దేవుడి మీద నమ్మకము, భక్తి ఉన్నటువంటి వ్యక్తులు పెట్టాలి. అలాగే ఆగమ శాస్త్రాలపై పట్టున్నటువంటి వ్యక్తుల్ని పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. రాజకీయ ప్రమేయం ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఉండకుండా ఉండే విధంగా చేయాలి. పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి సూచన కూడా చాలా బాగుంది. సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు అనేది చాలా మంచి సూచన. అసలు ఈ ఆలోచన ఇంతవరకు ఎవరికి రాకపోవడం కూడా విచిత్రమే. ఆయనకి రావడం ఒక గొప్ప విషయంగా భావిస్తున్నాం. ఖచ్చితంగా వెంటనే కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, ఈ సనాతన ధర్మ పరిరక్షణ కమిటీని, బోర్డుని ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే కేరళ లాంటి వామపక్ష పార్టీలు పాలిస్తున్నటువంటి రాష్ట్రాల్లో దేవాలయాలు వాళ్ళ చేతిలో ఉంటే వాళ్ళు ఏం చేస్తారని మనకు తెలిసిందే. వామపక్ష పార్టీలకి దే దేవాలయాల మీద కానీ దేవుడి మీద కానీ నమ్మకం ఉండదు. అలాగే తమిళనాడులో డిఎంకే పార్టీ లాంటి వాళ్ళకి అసలు దేవుడే లేడని చెప్తుంటారు వాళ్ళు. ఆ దేవుడి మీద నమ్మకం లేరు లేదు అనేటటువంటి వ్యక్తులు ఉన్నటువంటి ఆ పార్టీలో ఆ పార్టీ అండర్లో ఈ దేవాలయాలు ఉంటే ఆ దేవాలయాల యొక్క ప్రతిష్ట ఏమవుతుందో అందరికీ తెలిసిందే. అలాగే ఏ రాష్ట్రంలో కూడా ఇటువంటి పొరపాట్లు జరగకుండా ఉండాలి అని అంటే ఖచ్చితంగా సనాతన ధర్మ పరిరక్షణ బోర్డుని ఏర్పాటు చేయాల్సిందే. వీలైనంత త్వరగా దీనిపై నిర్ణయం తీసుకొని కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. Thank you, నమస్తే. అలాగే ఈ రకమైనటువంటి మంచి నిర్ణయాన్ని ప్రకటించినందుకు, మంచి సలహా ఇచ్చినందుకు పవన్ కళ్యాణ్ గారి పవన్ కళ్యాణ్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you friends, నమస్తే.